ప్రస్తుత కాలంలో ల్యాప్టాప్ లేనిది ఏ వర్క్ జరగదు. అలాగే ల్యాప్టాప్ అనేది ప్రస్తుత కాలంలో లైఫ్లో ఒక పనిముట్టుగా మారింది. మరి అలాంటి ల్యాప్టాప్స్ రిపేర్కి వచ్చినప్పుడు, కొత్తవి కొనాలనుకున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలో చాలామందికి తెలియదు. ఒకవేళ రిపేర్ చేయించాలన్నా వాళ్ళు సరిగ్గా చేస్తారో లేదో కూడా తెలియదు. అలాంటి వారి కోసం కరీంనగర్లో గ్లోబల్ నెట్వర్క్ అండ్ టెక్నాలజీ వాళ్ళు ల్యాప్టాప్, డెస్క్టాప్ను, పీసీ రిపేర్ లాంటి తక్కువ ధరలకి రిపేర్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర తక్కువ ధరలకి ల్యాప్టాప్ అండ్ డెస్క్టాప్ కూడా అమ్ముతున్నారు. అలాగే రిపేర్ కూడా చేస్తున్నారు. ఇదే విషయంపై నిర్వాహకుడు పవన్ లోకల్ 18తో మాట్లాడుతూ, 24 సంవత్సరాల కంప్యూటర్ రిపేరింగ్ చేయడం అలాగే అమ్మడం చేస్తున్నామని, తన దగ్గర 4999 మొదలుకొని లక్షల రూపాయల విలువ గల కంప్యూటర్, ల్యాప్టాప్లు కూడా దొరుకుతాయని, అందులో i3 generation నుండి ఈ ల్యాప్టాప్ మొదలవుతాయని, ఇందులో ప్రాసెసర్, ర్యామ్, బ్యాటరీ బ్యాకప్ మొదలైన వాటిపై ఆధారపడి సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్లు కూడా బాగు చేసి తక్కువ రేటుకి అమ్ముతున్నామని, ఎవరి ఉపయోగం బట్టి వారికి తక్కువ ధరలకే ల్యాప్టాప్ అమ్ముతున్నామని నిర్వాహకులు తెలిపారు.
మా సంస్థ వచ్చేసి 24 ఇయర్స్ అవుతుంది ఇక్కడ. మా దగ్గర వచ్చేసి all electronics, electricals, everything, all IT products అన్ని డీల్ చేస్తామండి. Laptops, desktops, biometric devices, CC cameras, all types of అన్ని మెయింటైన్ చేస్తుంటామండి. సేల్స్ అండ్ సర్వీస్ కూడా కలదు మా దగ్గర. దాంతోపాటు చిప్ లెవెల్ ట్రైనింగ్ కూడా ఫ్రీ ట్రైనింగ్ ఇస్తుంటాం. మా దగ్గర వచ్చేసి new and seconds refurbish laptops కూడా లభించునండి.
వీళ్ళ దగ్గర cheap level program, mother board, display కూడా తక్కువ ధరకే దొరుకుతాయి. మీ ల్యాప్టాప్, డెస్క్టాప్, హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ఏ ప్రాబ్లం ఉన్నా ఇట్టే బాగు చేసి ఇస్తారు. కొత్తవితో పాటు సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్ అలా యాక్సెసరీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా వీళ్ళ ఉచితంగానే హార్డ్వేర్, సాఫ్ట్వేర్ నేర్పించి ప్లేస్మెంట్ కూడా ఇప్పిస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి కరీంనగర్ అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఉంటుంది. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ ల్యాప్టాప్ వీళ్ళని సంప్రదించండి. అదే 10 నిమిషాల్లో మీ ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ ఇట్టే రిపేర్ చేసి ఇస్తున్నారు.
రీఫర్బిష్ నథింగ్ బట్ ఏంటంటే మీకు సెకండ్స్ అందులో వచ్చేసి విత్ బ్రాండ్ న్యూ వాటిని రీఫర్బిష్ చేసేసి, క్లీన్ చేసేసి, అందులో నీట్ మెయింటైన్ చేస్తూ మీకు సప్లై చేస్తాం. ఇందులో వచ్చేసి మీకు మినిమం బేసిక్ వచ్చేసి i3 first gen start అవుతుందండి. దీనిలో వచ్చేసి processor, RAM, hard disk, screen size, battery backup, including battery, వీటి పరంగా చూస్తే మీకు రేట్ వేరియేషన్ వచ్చేసి తేడా వస్తుంది. ఇప్పుడు మీరు అడగచ్చు, 4999కి తేడా ఏంటంటే, 20,000 తేడా ఏంటని చెప్పేసి. ఇప్పుడు మాకు ఏ కేటగిరీ ఎలా యూజ్ అవుతుంది? సపోజ్ మేము ఈ ఫీల్డ్లో ఉన్నాము, డాక్టర్ ఫీల్డ్లో ఉన్నాము, వకీల్ ఫీల్డ్లో ఉన్నాము, స్టూడెంట్స్ ఉన్నాము. స్టూడెంట్స్ వచ్చేసి గేమింగ్ కావాలి, విత్ ప్రొఫెషనల్ కావాలి. వాళ్ళకి మాకు ఏ విధంగా యూజ్ అవుతుందంటే, మీరు మా షాప్కి విజిట్ చేస్తే మా దగ్గర వేరియస్ మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఏ కేటగిరీకి ఎలా యూజ్ అవుతుంది, ఏ కన్ఫిగరేషన్ ఎలా యూజ్ అవుతుంది. రీఫర్బ్లో కూడా మీకు వారంటీ కూడా లభిస్తుందండి. 6 months to 1 year వస్తుంది. 6 మంత్స్ వరకు ఇప్పుడు ప్రతిదీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది.